హాయ్, హలో, నమస్తే. Welcome to Rayalaseema Vlogs. ఈరోజు మనం కడప జిల్లా mydukur మండలం mydukur టౌన్లో ఉన్నామండి. ఈరోజు సంక్రాంతి పండుగలో భాగంగా సంక్రాంతి ఉత్సవాలు mydukur గ్రామ ప్రజలు ఘనంగా ఘనంగా ప్రతి ఏటా చాలా ఘనంగా జరుపుతున్నారు. ఆ వేడుకలు చూడండి ఎంత ఘనంగా ఉన్నాయో చూడండి. చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి ఈ యొక్క సాముల వారిని చూడ్డానికి ఎంతోమంది వస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా చాలా bhajana కార్యక్రమం అయితేనేమి, ఎక్కడో వేరే కేరళ నుంచి వచ్చినటువంటి యొక్క bhajana కార్యక్రమం అయితేనేమి, డ్రమ్స్ ఏమి, what ever it is, ఎన్నో కార్యక్రమాలు చేస్తారండి. చూడండి ఎంత జన సంతోషంగా ఉందో ఒక్కసారి మీరే చూడండి.